Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
WWF BCI Navakranthi FPCL ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కోహెడ మండలం మైసంపల్లి గ్రామంలో ఈరోజు పత్తి పంటలో ముందుగా వచ్చే రసం పీల్చే పురుగులను నియంత్రించడానికి జీవ నియంత్రణ పద్ధతి అయిన వావిలాకు కషాయం తయారు చేసి రైతులతో పిచికారీ చేయించడం జరిగింది. పై పద్ధతుల ద్వారా వాతావరణానికి హాని కలగకుండా మిత్ర పురుగులను రక్షిస్తూ శత్రు పురుగులను అరికడుతుంది అని తెలియజేయడం జరిగింది. ఇందులో పాల్గొన్నవారు FFA Tirupati T Anand.
ఈ స్వచ్ఛంద సంస్థలు ఏంటంటే ఈ రోజు కషాయాలు తయారు చేయడం జరుగుతుంది. మనం ప్రతి దానికి పురుగు మందులు అనేది కొడుతున్నాం. పురుగు మందులు కొట్టడం వల్ల వాతావరణం అనేది కాలుష్యమై భవిష్యత్ తరాలకు పంటలు అనేది పండది. మళ్ళీ ఇంకొకటి, పురుగు దాని యొక్క శక్తిని పెంచుకొని నువ్వు ఎంత పెద్ద మందులు కొట్టినా కూడా దాన్ని పనిచేస్తలేవు. అదొక పద్ధతి మాత్రమే. అందుకని మనం ఏం చేస్తున్నాం అంటే వెనకటి పద్ధతిలో పోతున్నాం. ఇప్పుడు ఈ వావిలా కషాయం ఫస్ట్ పత్తి పంటకు 60 రోజుల లోపు ఎప్పుడైనా కానీ పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక ఉన్నట్లయితే దీన్ని మసలు పెట్టుకొని కొట్టుకుంటే ఆ పురుగు అనేది చనిపోతుంది. అంటే రైతుకు ఎంతో కొంత మేలు అవుతుంది కదా. ప్రతిదానికి మందులు అయితే మనకు ఫ్రీగా రావు కదా. ఏదో ఒక నువ్వు పని చేసి ఆ డబ్బులు ఈ మందులో పెడతావు. ఈ ఇంటి ముంగటనే కదా మీరైతే మీ ఇంటి ముంగటనే పొయ్యి ఉంటుంది, ఆ పొయ్యిలు ఇంత పెట్టుకొని నీ మందును మీరు తయారు చేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో ఇక్కడ డెమోగా తయారు చేసి మీకే ఇవ్వడం జరుగుతుంది.
మార్చుకోవచ్చు. అది.
మీరు ఒక్కొక్క బాటిల్ తెచ్చుకొని మీరు కొంచెం పోయి ఎకరానికా లేకుంటే ఒక 10 సార్లు కొట్టి చూడండి, రిజల్ట్ రాకపోతే అడగండి, సరేనా? ఆ రిజల్ట్ వచ్చే ఉంటే మీకు మంచిగా అనిపించే ఉంటే ఇదే గంజు మళ్ళీ మీ చేను కాడ తెచ్చి ఆడనే మసలు పెడతా. మీరు మీ ఎన్ని ఎకరాలు అని ఉంటే అన్ని ఎకరాలు తయారు చేసి మీకే ఇచ్చేసిపోతా. అదే నువ్వు ఫస్ట్ వేపాకు ఈ వావిలాకుతో కొట్టుకున్నావు, 20 రోజులు అవుతుంది. తర్వాత వేపాకుతో చేసుకో. వేపాకుతో చేసుకుంటే అదొక పని అయితే అది ఆపుతుంది. ఇక లేదు అన్నప్పుడు అప్పుడు మందులు కొనుక్కొచ్చుకోండి. అంతే చెప్పుకొని ప్రతి దానికి మందులు పోకండి, మీ డబ్బులు వృధా చేసుకోకండి దయచేసి. ఇప్పుడు మీకు కావాలనుకుంటే వాళ్ళు ఇక్కడ నేను మసలు పెడతా, మీరు బాటిల్ తెచ్చుకొని కొంచెం అది ఇక్కడనే ఇచ్చిపోతా మీకు, సరేనా?
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.